హాయ్ వ్యూవర్స్, చిన్నవాళ్ళు కూడా ఖచ్చితంగా వీడియో చూడండి. నాకు తెలిసి సినిమాల్లో కానీ, రియల్ లైఫ్లో కానీ, పురాణ ఇతిహాసాల్లో కానీ హిస్టరీ మొత్తం మీరు తిరిగేసిన ఇప్పటికీ ఇది నడుస్తూనే ఉంది. ఏంటది? ఆడదాని సుఖం కోసం మగవాడు ఏదైనా సరే చేయడానికి రెడీ అవ్వటం. అది ఆమె అడిగినా ఆమె ఇస్తానన్నా, లేదు వీడు అడిగినా వీడు కోరుకున్నా. చిన్నవాడి నుంచి రేపు చచ్చే ముసలివాడి వరకు ఇదే ఇది. ఏమంత ఇది? ఆడదాని సుఖం, that means ఆ సెక్స్ వల్ల కాసేపు ఉండి ఇది కోసం ఏ చేయడానికి రెడీయా? మనం మాట్లాడుకున్నాం కదా, పల్నాడు జిల్లా nekarikallu దగ్గర కృష్ణవేణి తన అన్నదమ్ములైనటువంటి గోపికృష్ణ, దుర్గా రామకృష్ణ చంపేసిందని అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. పోల్రాజు గవర్నమెంట్ టీచర్ పక్షవాతం వచ్చి చనిపోయాడు. కూతురు కృష్ణవేణి ఆయన చివరి రోజులో దగ్గరుండి చూసుకుంది. కృష్ణవేణికి పెళ్ళైంది, భర్తను విడిచిపెట్టి పుట్టింట్లో ఉంటుంది. ఆమెకి ఒక కూతురు. అండ్ అన్న Gopikrishna police constable, Bollapalli police station constable. తమ్ముడు దుర్గా రామకృష్ణ జాబ్ ఏం లేదు, బట్ ప్రైవేట్గా ఒక చిన్న టీచర్లాగా ఏదో చేస్తున్నాడు. వీళ్ళుండేది nekarikalluలో యానాది కాలనీ. వీళ్ళ నాన్నగారు ఈ సంవత్సరం జనవరిలో మరణించారు. ఇక అప్పటి నుంచి ఇన్సూరెన్స్ డబ్బులు, తర్వాత ఆయన రిటైర్ అవ్వకుండా చనిపోయినాడు కాబట్టి వారసత్వం ఏదైనా జాబ్ కూడా రావచ్చు కారుణ్య నియామకం కింద. సో ముగ్గురు చదువుకొని ఉన్నారు. గోపికృష్ణ ఆల్రెడీ కానిస్టేబుల్గా ఉన్నాడు, సో ఇంకా అతను కొద్దు. నెక్స్ట్ కృష్ణవేణి కానీ రామకృష్ణ కానీ కారుణ్య నియామకం అన్న తర్వాత పక్కన పెడితే డబ్బులు డబ్బులేమో నాన్నను చూసుకుంది నేను, మీరిద్దరు మగోళ్ళు, నేను ఆడదాన్ని, మొగుడు కూడా ఇప్పుడు లేడు, దూరం జరిగిపోయినాడు, నా కూతురుని బతికించుకోవాలి, నాకు నాకు ఆ డబ్బులు కావాలండి, కాదు కూడదంటూ ఉన్నారు. ఇలా ఉంటున్న మూమెంట్లో ఆల్రెడీ ఈమెకి ఇల్లీగల్ రిలేషన్ దానయ్య అనే కుర్రాడితో. ఇలా ఉన్నటువంటి మూమెంట్లో ఓ రోజు చిన్నోడు దుర్గా రామకృష్ణ తాగిన మత్తులో వాళ్ళ అక్కతో ఏమన్నాడంటే, ఇదిగో డబ్బుల దగ్గరేమో ముగ్గురు పేచీ పడుతున్నాం కదా, నాకు అన్నయ్య చెప్పాడు తెలుసా, నిన్ను చంపేసి ఆ డబ్బులు మేమిద్దరం పంచుకుందామని చెప్పేసి అన్నాడని చెప్పి తాగిన మత్తులో చెప్పాడు. అప్పుడు ఇక ఈమె వెళ్ళి తన ప్రియుడు దానికి విషయం చెప్పింది. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఓ పని చెయ్యి, నేను డైరెక్ట్గా మర్డర్లో ఇన్వాల్వ్ గాను, నువ్వు వాళ్ళిద్దరిని చంపేసేయి, ఎవరైనా వేరే వాళ్ళు సాయం తీసుకో, డబ్బులు అనుకో నేను డబ్బులు ఇస్తా, చంపిన తర్వాత నేను సాయం చేస్తా, బాడీని మాయం చేద్దాం అని చెప్పాడు. ఇది బాగుంది ప్లాన్ అనుకుంది. నవంబర్ ఇరవై ఆరు తమ్ముడు దుర్గా రామకృష్ణకి మందు దాపిచ్చేసి ఆల్రెడీ అప్పటికే ఇద్దరు కుర్రాళ్ళు మాట్లాడుకుంది, మైనర్లు అంటే పది సంవత్సరాల లోపల పిల్లలు కదా, తక్కువ కేసు పడిద్ది అన్నట్టు, వాళ్ళకి తక్కువ శిక్ష పడిద్ది అన్నట్టు. రే మీకు ఒక్కడికి పదివేలు ఇస్తా, తర్వాత నన్ను ఎలా కావాలంటే అలా మీరు ఎంజాయ్ చేయండి అని చెప్పి వాళ్ళని నమ్మించి ఆ పిచ్చన డాష్ గాలని పిల్ల వెదలని ఆ నైటు తాగిన మత్తులో ఉండగా గట్టిగా చున్ని బిగించేసి అతను చంపేశారు. ఎవరిని? చిన్నడు దుర్గా రామకృష్ణ. చంపి ఏం చేశారు? ప్రియుడికి ఫోన్ పెట్టింది దానయ్య. Then బండి తెచ్చాడు. ఇక ఆ నైటు బాడీని తీసుకెళ్ళి గోరంట్ల బ్రాంచ్ కెనాల్లో పడేశారు, కాలువలో పడేశారు. అయిపోయింది. నెక్స్ట్ నవంబర్ ఇరవై ఆరు కదా, డిసెంబర్ పది, మధ్యలో ఎన్ని రోజులు అంటే పద్నాలుగు రోజులు గ్యాప్. ఎవరికి మనం రాలేదు, ఎటు ఏంటో తెలియదు, నడుస్తుంది. డిసెంబర్ పదవ తారీఖున ఇంకో ఇద్దరు మైనర్లు మాట్లాడు, సేమ్ ఇదే స్టోరీ. అరే ఒక్కోడికి పదివేలు ఇస్తా అండ్ మీరు ఎలాగంటే నన్ను ఎంజాయ్ చేసుకోవచ్చు రెండు రా అంది. ఇంకో కక్కుర్తి పెట్టారు ఆ పిల్లలు వాళ్ళు ఎవరు ఏంటో జులాగి తిరిగే బ్యాచ్, సేమ్ ఫార్ములా. ఈసారి గోపికృష్ణ కానిస్టేబుల్ దానికి తోడు ఫిజికల్గా ఫిట్ కొన్నాడు అనుకుంది. ఈయనకి ఏం చేసింది, మందులో ఆల్రెడీ మత్తు బిళ్ళలు కలిపేసింది, అది దాపించింది, హెవీ డోస్ అయిపోయింది. ఇక అన్కాన్షియస్ మోడ్, సేమ్ చున్నీ ఆ తాడుతో గట్టి బిగించేసి చంపేశారు. అగైన్ దానే కబురు పెట్టారు, వచ్చాడు. ఈసారి ఏం చేశారు, ఈ బాడీని గుంటూరు బ్రాంచ్ కెనాల్లో వేశారు, గుంటూరు బ్రాంచ్ కాలువ. ఆ తర్వాత ఒక రెండు రోజులకి ముప్పాళ్ళ దగ్గర ఒక డెడ్ బాడీ లాంటిది దొరికింది. ఎవరు ఏంటని చూస్తే ఆనవాళ్ళు అసలు ఏమి తెలియట్లా. ఆ తర్వాత చూసినప్పుడు ఇంకో చోట మొత్తం పొదల గెదలు గట్టిగా ఉన్నాయి, కాలువ ప్రసారాలు సరిగా లేవు, ఇక్కడ అడ్డుపడిందని చూస్తే ఇంకో డెడ్ బాడీ. ఎవరు ఇదని చెప్పి చూస్తే అరే ఇద్దరు అన్నదమ్ములు లాక్కున్నారు. అండ్ మోరెవర్ మన బొల్లాపల్లి పోలీస్ స్టేషన్లో గోపికృష్ణ కనపడతలేదు ఏంటని చెప్పి మొత్తం వెరిఫై వెరిఫై చేసుకుంటూ పోతే చివరి కృష్ణవేణి దగ్గర తేలింది. పట్టుకొని విచారిస్తే అప్పుడు ఉన్నది మొత్తం చెప్పింది, నన్ను చంపేసి వాళ్ళు పంచుతామని చూసుకున్న ఆస్తిని, I mean మా నాన్నకి వచ్చే పెన్షన్ డబ్బులు కావచ్చు, పెన్షన్ కాదబ్బా అది ఇన్సూరెన్స్ డబ్బులు పంచుకుందామని చూశారు. అదే ఈ ప్లాన్ నేనే వర్కౌట్ చేస్తే నా ప్రియుడు దానే హెల్ప్ చేశాడు. నలుగురు మైనర్లు అందరిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు అటు ఇటు చేసి ఇప్పుడు ఏంటండి, ఫ్యామిలీ మొత్తం చచ్చిపోయారు. మిగిలింది ఎవరండి, ఈ కృష్ణవేణి కూతురు మిగిలింది. ఇంకా వాళ్ళ తాత చనిపోయిన తర్వాత వచ్చిన ఇన్సూరెన్స్ డబ్బులు మొత్తం ఇప్పుడు ఆ పిల్లకే చెందాయి చెందుతాయి. మరి ఈలోపు లీగల్ క్లియరెన్స్లు ఇవన్నీ ఓ మీద పెద్ద ప్రాసెస్లు. సో మొత్తంగా ఏంటి, ఇంకా ఆడదానికి సంబంధించి చాలామంది ఆడవాళ్ళు కూడా నేను అబ్జర్వ్ చేస్తాను, చాలామంది అనకూడదు తప్పది, కొంతమంది ఆడవాళ్ళు వాళ్ళ పని జరగాలంటే అవతల చేత పని చేయించుకోవాలంటే నీకేం కావాలో అడుగు అని అంటే వాడు ఏం కావాలని ఇస్తానని, ఏం కావాలని ఇస్తావని నువ్వు వాడు అవతలాడంటే నన్ను కావాలని సరే నేను ఇస్తా అని అన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలా బోల్డెన్ కేసులు కూడా సినిమాలో కూడా మనం చూస్తున్నాను. సో దయచేసి జాగ్రత్త, ఆడవాళ్ళకి దండం పెడతా, మగోళ్ళు పిల్లలైనా పెద్దైనా మారండ్రా, అన్యాయంగా లైఫ్ స్పాయిల్ చేసుకోకండి.